హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, వాషింగ్ మిషన్ ఇక్కడ టైల్స్ లేదండి. మొన్న తెచ్చినప్పుడు ఇక్కడ కూడా వేయించేసాము టైల్స్. చూడండి, ఇక్కడ ఒక సింక్ ఉంది, ఇంకా అది కంప్లీట్ చేయాలి వర్క్. ఇంకా ఇక్కడ ఒక డోర్ వస్తుందండి, ఇక్కడ ఒక డోర్ వస్తుంది. తర్వాత చూడండి, ఇక్కడ ఒక డోర్ వస్తుంది. ఇప్పుడైతే మనము 3 డోర్లు తెప్పించాము. 3 కాదు 4. 1 1 2 3 4, 4 డోర్లు తెప్పించాము. ఇక్కడ అవ్వాతాతలు కూర్చోవడానికి ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా మీకు, మళ్ళీ మళ్ళీ చెప్తే మీకు బేజారు అవుతుంది ఫ్రెండ్స్, ఏమీ అనుకోకండి. ఈ కడపారాలంతా తిరగా నిన్న తెచ్చింది. ఇక్కడైతే డోర్ పెట్టడానికి ఇప్పుడు వెల్డర్ వచ్చారు, అంతా రెడీ చేస్తున్నారండి. ఇక ఇక్కడ చూడండి, ఈరోజైతే మేస్త్రీలు అయితే రాలేదు, ప్లంబర్ పని చేసేవాళ్ళు తిరిగా వెల్డర్ వచ్చారు. చూడండి, ఇక్కడ గేట్ వస్తుందండి. చాలా బాగుంది కదా ఇప్పుడు ఇక్కడ ఇంకా చూడడానికి ఫ్రెండ్స్. ఎలా ఉంది అనేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా చెప్పండి. ఇంకా ఫినిషింగ్ రాలేదు ఫ్రెండ్స్, అయినా మీకు ఏమనిపిస్తుంది చెప్పండి. Thank you friends, video చివరి వరకు చూసినందుకు.